హీరోయిన్ కి నైట్ క్లబ్స్ లో గడపడం అంటే సినిమా సెట్ లో గడపడం కన్నా ఎక్కువ ఇష్టమని గుసగుసలు పెడుతుంటారు ఫిలిం నగర్ జనాలు. మరి ఆ హీరోయిన్ చేష్టలు అలా ఉంటాయి. టాప్ హీరోయిన్, అనుభవం ఉన్న హీరోయిన్ అయినా don't care attitude తో తప్పతాగి అర్ధరాత్రి చిందులేయడం మానదు. నిన్న నూతన సంవత్సర వేడుకలలో కూడా అంతే. నార్త్ నుంచి కొంతమంది స్నేహితులు, కొంతమంది విదేశీ స్నేహితులతో నిన్న ఆ హీరోయిన్ రాత్రి మామూలు హంగామా చేయలేదు అని అదే నైట్ క్లబ్ కి వెళ్లిన జనాలు అంటున్నారు. నిజానికి నిన్న ఉదయం నుంచి ఆ బ్యూటీ మద్యం మత్తులో మునిగి తేలుతోందట. రాత్రిపూట డోస్ ఇంకా పెంచింది. అంతే, పార్టీ అయ్యాక తన విదేశీ స్నేహితుడితో ఎటో వెళ్లిపోయిందట ఆ సుందరి. ఎటు వెళ్ళిందో మనకు అనవసరం కదా. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా తెలుగు ట్రెండ్స్ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.